పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం గత రెండు ఎపిసోడ్స్ నుంచి ధ్యానం ఒక మహిమ గురించి తెలుసుకుంటున్నాం. ధ్యానంలో ఏమేమి జరుగుతుంది, ధ్యానం ఒక అడ్వాంటేజెస్ గురించి తెలుసుకుంటున్నాం. మరి ఈ ఎపిసోడ్లో కొంచెం ముందుకెళ్ళి ఇంకా ధ్యానంలో ఎలాంటి ఎలాంటి ఆ అడ్వాంటేజెస్ ఉన్నాయి, మరి అలాంటి అడ్వాంటేజెస్ని మనం ఉపయోగించుకోవాలంటే మరి ప్రతి ఒక్కరు ధ్యానం ఎందుకు చేయాలి, ఇవన్నీ అంశాలు మనం స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారితో అడిగి తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే, Thank you sir.
Yes sir, గత రెండు ఎపిసోడ్స్ నుంచి మరి ధ్యానం ఒక అడ్వాంటేజెస్ గురించి మనం ఒక్కొక్క పాయింట్ని చాలా విపులీకరించి మీరు చెప్తున్నారు. మరి ఈ ఎపిసోడ్లో మరి ధ్యానం గురించి మరి కొన్ని విశేషాలు మీతో అడిగి తెలుసుకుంటాం. అధర్మం నుంచి ధర్మం వైపు అంటే మన ధ్యానంలో అధర్మం నుంచి ధర్మం వైపు ఎలా వెళ్ళగలుగుతాం, అసలు ఈ ధర్మం అంటే ఏంటో కొంచెం విపులంగా మాకు చెప్తారా?
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
యుగే యుగే. ఎస్
ధర్మం అనేది ఎప్పుడైతే నశిస్తుందో, అధర్మం అనేది ఎప్పుడైతే పెరుగుతుందో, ఆ ధర్మాన్ని స్థాపించడానికి, అధర్మాన్ని క్లియర్ చేయడానికి ఒక యుగ పురుషుడు వస్తారు.
ఎస్ ఎస్
అది సంభవం అవుతుంది.
ఎస్
ఏంటి అధర్మం? What is అధర్మం? అధర్మం అనేది మనిషి ఏమి చేయాలో అది చేయడం ధర్మం, ఏది చేయకూడదో అది అధర్మం.
ఎస్
ఒక జీవిని హింసించుకు తినడం అనేది ధర్మమా అధర్మమా?
అధర్మం.
నీ గురించి నువ్వు ఆలోచించకుండా పక్కనోడి వినాశనాన్ని నువ్వు కోరడం ధర్మమా అధర్మమా?
అధర్మం.
నీకు నువ్వు ఆనందంగా జీవించకుండా పక్కవాడి ఆనందాన్ని దోచేసుకోవడం ధర్మమా అధర్మమా?
అధర్మం.
నీ ఎదుగుదలకు నువ్వు కోరుకోవడం చాలా మంచిది, కానీ ఇతరుల పతనాన్ని నువ్వు కోరుకోవడం ధర్మమా అధర్మమా?
ఎస్ అధర్మం.
ఇలా చెప్పుకుంటూ పోతే ఒక లక్ష ఉంటాయి ఒక మనిషి తన జీవితకాలంలో.
ఎస్
ఈ విచక్షణ నీకు ఏర్పడేది ఎప్పుడంటే ఎరుక కావాలా. ఏం తినాలా, ఏం తినకూడదు, ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడకూడదు, ఎలా జీవించాలా, ఎలా జీవించకూడదు, ఏ విధంగా బతకాలా, ఏ విధంగా బతకకూడదు.
ఎస్ ఎస్
ఈ ఎరుక ధ్యానానికి ముందు రాదు. ధ్యానానికి ముందు నాన్ వెజ్ అంతా తిన్న శరీరం ఇది.
ఎస్
ఎరుక వచ్చిన తర్వాత బై డిఫాల్ట్ ఆ నాన్ వెజ్ తినడం మానేశాను, ఎందుకంటే తినకూడదు అని అర్థమైంది.
ఎస్
ధ్యానానికి ముందు నానా చెత్త మాట్లాడేవాడిని. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఓ మాట అనేది ఇంత ఇంపార్టెంటా, వాక్క్షేత్రం ఇంత చాలా జాగ్రత్తగా ఉండాలా, మన సాధన అంతా పోతుందే ఏమైనా తేడా వస్తే, నోరు మూసేసాం.
ఎస్
వాక్క్షేత్రం మాట్లాడితే క్లియర్గా మాట్లాడతాం, లేకపోతే మాట్లాడడం అంతే. ఇతరుల పతనాన్ని మనం కోరకూడదు, ఎందుకంటే ఫస్ట్ మనం పతనం అవుతాం.
ఎస్
ఎదురుగా ఉన్న ఆ వ్యక్తిలో ఉన్నది కూడా నేనే. మనుషులకు ఎటువంటి హింసను ఇవ్వకూడదు, ఎందుకంటే ఆ వ్యక్తిలో ఉన్న మనిషిని కూడా నేనే. మనకు మనం హింస ఇచ్చుకున్నట్లు.
ఎస్
తిది what is dharma, what is అధర్మం అనేది అంతా క్లియర్గా తెలుస్తుంది ధ్యానం చేసినప్పుడు ఆ ఎరుక ద్వారా.
ఎస్
then మనం సరికానిదంతా మనం వదిలేస్తాం, అధర్మాన్ని అంతా మనం పూర్తిగా వదిలేస్తాం, ధర్మబద్ధంగా జీవిస్తాం ఎరుక ద్వారా.
ఎస్
ఎరుక ఎక్కడి నుంచి వస్తుంది?
అన్యాయం నుంచి న్యాయం వైపు.
సేమ్ ఇది కూడా లైఫ్ అనేది ఎప్పుడు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండాలి.
ఎస్.
అలా లేదనుకో దాని కాన్సిక్వెన్సెస్ మళ్ళీ పొందాలి. ఆ విధంగా లేకపోతే మన జీవితం న్యాయబద్ధంగా లేకపోతే దాని యొక్క పర్యవసానాలను మనం అనుభవించాల్సి ఉంటుంది.
ఎస్.
బుద్ధుడు ఏం చెప్తాడంటే అష్టాంగ మార్గంలో సరి అయిన జీవనోపాధి అంటాడు. నీ శ్రమ ద్వారా సంపాదించిన ధనంతో నీ జీవితాన్ని ఆనందంగా ఉంచుకో.
ఎస్.
న్యాయబద్ధంగా లేని సొమ్ము ద్వారా నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా ఉంచుకోవాలని ప్రయత్నం చేసినావు అనుకో, ఈ జన్మ కాదు వచ్చే జన్మలో కూడా ఉండదు. నీ బుద్ధి పుట్టిన వాళ్ళని తీసుకో, ఎవరినైనా తీసుకో ఈ భూమి మీద న్యాయబద్ధంగా సంపాదించని డబ్బుతో ఎన్ని రోగాల పాలవుతారో, ఎన్ని కష్టాల పాలవుతారో, వాళ్ళ పిల్లలు ఎంత దురదృష్టవంతులుగా తయారవుతారో.
ఎస్. ఎస్.
వీళ్ళు ఎంతో కష్టపడి న్యాయబద్ధంగా కాకుండా ఉండే సొమ్ము సంపాదించింటారు, కానీ వీళ్ళ పిల్లలు వచ్చి మొత్తం పోగొడతారు.
ఎస్.
ఎన్నో రోగాలు వచ్చి మొత్తం పోతుంది. ఎవరో బంధువులు వచ్చి వీళ్ళని మోసం చేసేస్తారు. ఒక చోట న్యాయం లేకుండా సంపాదించిన సొమ్ము ఇంకో చోట గాల్లో కలిసిపోతుంది. అంటే ఇంత కాన్సిక్వెన్సెస్ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఇంతటి దారుణమైన పరిస్థితుల్ని. నా జీవితంలో ఎన్ని ఎగ్జాంపుల్స్ చూసింటానో అలాంటివి, నా చుట్టూ ఉన్న మనుషుల ద్వారా ఎన్ని చూసింటానో. అన్యాయంగా వచ్చినటువంటి, అక్రమంగా వచ్చినటువంటి డబ్బుతో ఎవడు ఆనందంగా ఉండలేడు ఈ భూమి మీద. ఉన్నాడు అంటే కనుక అది కళ్ళ అంతే.
Yes.
వాళ్ళు అనుకుంటుంటారు బయటికి బిఎండబ్ల్యూలో తిరుగుతున్నాడు, బెంజులో తిరుగుతున్నాడు, హెలికాప్టర్లో తిరుగుతున్నాడు, ఫ్లైట్లో తిరుగుతున్నాడు అని. లోపల ఇంటర్నల్గా ఏడుస్తుంటాడు వాడు. వాడికి ఆనందం ఎక్కడ ఉంటుంది? న్యాయబద్ధంగా సంపాదించిన రూపాయి అయినా అది నీకు ఇచ్చే బలం వేరు, నీకు ఇచ్చే దమ్ము వేరు.
Yes.
జీవిస్తే న్యాయబద్ధంగా జీవించాలి. నువ్వు అన్యాయంతో జీవించావు అనుకో, దాని యొక్క పర్యవసానాలని నువ్వు అనుభవించాల్సి ఉంటుంది.
ఎస్.
అందుకే ధ్యానం చేసినప్పుడు ఆ ఎరుక మనల్ని అటువైపు తీసుకెళ్ళదు. ఒకవేళ ఆలోచనలు వచ్చినా ఆ మన యొక్క లక్షణం తీసుకెళ్ళదు అటువైపు. ఎటువైపు తీసుకెళ్లాలో ఆ న్యాయబద్ధమైన వైపే తీసుకెళ్తుంది. భజగోవిందంలో కూడా ఆదిశంకరాచార్యులు వారు చెప్తారు, మూఢజహీహి ధనాగమ తృష్ణం కురు సద్బుద్ధిం మనసి వితృష్ణం, కురు సద్బుద్ధిం మనసి వితృష్ణం. కురు సద్బుద్ధి, మంచి బుద్ధితో, మంచి బుద్ధితో, కురు అంటే చేసిన పనుల ద్వారా, మనసి వితృష్ణం, కురు సద్బుద్ధి మనసి వితృష్ణం, నీ మనసులో ఉన్న కోరికల్ని ఆనందింపజేసుకో మంచి పనులు చేయడం ద్వారా సద్బుద్ధితో అనేది మెన్షన్ చేశాడు అక్కడ.
Okay. ఎస్. ఎస్. అవును.
చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది భజగోవిందంలో, చాలా ఇంపార్టెంట్. కురు సద్బుద్ధి మనసి వితృష్ణం.
ఎస్.
ఈ పాయింట్ మనకు అర్థమైతే జీవితంలో ఆ వైపు మనం, అంటే ఆ జ్ఞానం ఉన్నప్పుడు వెళ్ళలేమంతే.
ఎస్.
మిగతా వాళ్ళు వెళ్తారు, ఎందుకంటే ఆ జ్ఞానం లేదు కాబట్టి. జ్ఞానం ఉన్నప్పుడు వెళ్ళదు. అందుకే జ్ఞానం చెప్పడం చాలా ఇంపార్టెంట్, తెలుసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు కూడా ఎప్పుడైతే మనం ఆ జ్ఞానం వైపు ఉంటామో సహజంగానే ఈ అన్యాయం వైపు నుంచి న్యాయం వైపు వెళ్ళిపోతాం.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
బుద్ధుడు ప్రతిదానికి అష్టాంగ మార్గంలో జీవనోపాధి, దృక్పథాలు, సంకల్పాలు, అని చెప్పలే. సరి అయిన దృక్పథాలు, సరి అయిన సంకల్పాలు, సరి అయిన వాక్కు, సరి అయిన జీవనోపాధి.
ఎస్.
సరి అయిన అనే ఊరికనే పెట్టలే, దానికి చాలా మీనింగ్ ఉంది.
ఎస్.
సరి అయిన, సరి అయిన, ప్రతిదానికి సరి అయిన అనేది ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. న్యాయబద్ధంగా జీవించాలి.
Yes.
నాకు తెలిసిన ఒక పర్సను వాళ్ళ సంసారం కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ ఆనందంగా జీవించడం కోసం అన్యాయంగా కొంత డబ్బును సంపాదించాడు.
ఓకే.
నేను వాళ్ళని చూస్తూ ఉన్నా, అది తెలుసు నాకు, అన్యాయంగా వస్తుంది ఆ డబ్బు వాళ్ళకు అనేది అర్థమైంది నాకు. వాళ్ళ జీవితాలు ఈరోజు చూస్తే కుక్కలు చింపిన విస్తరైపోయాయి. డబ్బు ఉంది, ఎవడి జీవితంలో ఆనందం లేదు.
ఎస్.
ఎప్పుడు కొట్టుకు చచ్చిపోతుంటారు, ఎప్పుడు నరకమే, ఎప్పుడు అరుచుకోవడమే, ఎప్పుడు తిట్టుకోవడమే. ఎంత దరిద్రంగా ఉంటుందంటే ఆ జీవితం అంత దరిద్రంగా ఉంటుంది.
ఎస్.
ఒక్క రూపాయి అయినా చాలు, కానీ అది న్యాయబద్ధంగా ఉండాలి, సరి అయిన జీవనోపాధి. ఎంతలో ఉంటే అంతలో ఆనందంగా ఉండు.
ఎస్.
కానీ అన్యాయంగా అక్రమంగా సంపాదించావనుకో, దాని కర్మ అనుభవించాల్సి వస్తుంది. కొన్ని జన్మలు వెనక్కి వెళ్ళిపోతాం మనం, ఎందుకంటే దాని కర్మ అనుభవించడానికి.
ఎస్.
ఈ చక్రంలో తిరుగుతూ ఉంటాం ఆ ఎరుక లేనప్పుడు. ఎరుక ఉందనుకో చక్రం నుంచి బయటకు వచ్చేస్తాం, ఈజీగా బయటకు వచ్చేస్తాం.
ఎస్.
ఒక మెడిటేటర్ ఎప్పుడు కూడా తన జీవితాన్ని ధర్మబద్ధంగా జీవిస్తాడు, తన జీవితాన్ని న్యాయబద్ధంగా జీవిస్తాడు.
యుద్ధత్వం నుంచి మిత్రత్వం వైపు.
ధ్యానం చేయకపోతే ఒక మనిషి తనలో తానికే తనకి చాలా యుద్ధం ఉంటుంది. ఎందుకంటే ఒకటి చేయాలంటుంటాడు, ఏ అది వద్దని మనం మళ్ళీ అతనే అనుకుంటూ ఉంటాడు. ఆలోచన ఒకటి వస్తుంటుంది, చేష్ట ఇంకొకటి పోతుంటుంది, మాట ఇంకొకటి అవుతూ ఉంటుంది. ఒక కోఆర్డినేషన్ ఉండదు మాట్లాడే మాటకు, చేసే ఆలోచనకు, చేసే పనికి.
ఎస్.
ఎక్కడ లింక్ ఉండదు, పొసగు ఉండదు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఎస్.
తనలో తనకే లేదు, లోపల Internal war ఉంది.
Coordination.
అందుకే బయట కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. బయట యుద్ధాలు ఎందుకు జరుగుతాయి తెలుసా? ఇంటర్నల్గా యుద్ధాలు జరిగినప్పుడు బయట యుద్ధాలే జరుగుతాయి.
ఎస్.
ఎప్పుడైతే ధ్యానం అన్నది వచ్చిందో ఇంటర్నల్గా ఒకదానికొకటి ఇంటర్లింక్డ్ అయిపోతాయి అన్నీ.
ఎస్.
ఒక అద్భుతమైనటువంటి ఫ్రెండ్షిప్ మనతో మనకు వచ్చేస్తుంది.
Yes.
మన మనసుతో, మన బుద్ధితో, మన శరీరానితో, మన ఆత్మతో అన్నీ అనుసంధానం అయిపోతాయి. ఒక అద్భుతం అనేది ఆవిష్కరించబడుతుంది అక్కడ. పత్రిసారిని మనం మైత్రేయ బుద్ధుడు అంటాం. పత్రిసారు తన లోపల తాను ఇంటర్నల్గా మిత్రత్వాన్ని సంపాదించుకున్నాడు. బయట కూడా ఇన్ని వందల మందిని, వేల మందిని, లక్షల మంది మిత్రులను సంపాదించుకున్నాడు.
ఎస్.
మైత్రేయ బుద్ధుడు అయిపోయాడు. ధ్యానం మనల్ని యుద్ధం అనేటువంటి ఆ యుద్ధత్వం నుంచి మిత్రత్వం వైపు తీసుకెళ్తుంది.
ఎస్.
నీ ఇంటర్నల్ సాఫ్ట్వేరే ఎక్స్టర్నల్ వరల్డ్ అంతా. కాబట్టి ఇంటర్నల్ సాఫ్ట్వేర్ క్లియర్ అవ్వాలి అంటే ధ్యానమే శరణ్యం.
సోమరితనం నుంచి చురుకుతనం వైపు.
సోమరితనం ఎందుకుంటుంది చెప్పు? లేజినెస్. లేజినెస్ అనేది ఒక పెద్ద శత్రువు. అది ఎవరు లేజీగా ఉంటారు?
ఏ లక్ష్యం లేనివాడు.
ఏ లక్ష్యం లేనివాడు కాదు, లక్ష్యం ఉంటుంది. లక్ష్యం ఉన్న లక్ష్యం కోసం పనిచేయాలి కదా.
ఎస్.
మాటలు మాట్లాడడం చాలా ఈజీ, లక్ష్యాలు పెట్టుకోవడం ఏముంది, ఎన్నైనా రాయొచ్చు లక్ష్యాలు.
ఎస్.
ఎంతోమంది ఎన్నో ట్రస్టులు పెట్టినప్పుడు వాళ్ళ లక్ష్యాలు రాస్తారు, అవుతాయి అవన్నీ. నిజానికి ప్రతి ట్రస్ట్లో పెట్టిన లక్ష్యాలు కనుక అయితే ఈ భూమి స్వర్గం కావాలా.
ఎస్.
చేసేవాళ్ళు చాలా తక్కువ మంది.
అంటే అది యాక్షన్లోకి తీసుకురారనమాట.
ఎందుకంటే సోమరితనం, లేజినెస్.
ఎందుకు అజ్ఞానం ఉంటుందంటే జ్ఞానం లేదు. ఎందుకు జ్ఞానం లేదంటే అక్కడ పుస్తకాలు చదవడం లేదు, ధ్యానము లేదు. This is the problem.
Yes.
ఎప్పుడైతే మనం ఇవన్నీ పెంచుకుంటామో ఒక్క క్షణం కూడా అకర్ముడిగా ఉండలేం మనం, కర్మలు చేయకుండా ఉండలేం.
ఎస్.
సోమరితనం అదే ఉండదు. కంటిన్యూస్గా ఎన్నో రోజుల నుంచి మనము పొద్దున్న వస్తే రాత్రి వరకు చేస్తూనే ఉన్నాం వర్క్.
అవును.
ఏ ఇంత చేయాల్సిన అవసరంలా, ఆయన కాడికి అవుతుందని అనుకోవచ్చుగా, అట్లా ఉండదు అట్లా.
ఎస్.
ఎందుకంటే ఒకసారి మనది మనం ఏంటనేది రియలైజ్ అయిన తర్వాత, ఏం చేయాలో మనకు క్లారిటీ వచ్చిన తర్వాత చేయకుండా ఉండలేం మనం. Very very important thing. ఆధ్యాత్మిక ఎదుగుదలలో ఒక ప్రమాదకరమైన శత్రువు ఏంటి అంటే సోమరితనం. ఇప్పుడు ఎప్పుడో నీకు బాగా టైర్డ్ అయిపోయి ఉన్నావు, నీకు రెండు రోజులు పడుకోవాలనిపించింది, పడుకో, మూడు రోజులు కావాలంటే కంటిన్యూగా పడుకో, కానీ లేచి మళ్ళీ పని చేస్తాడు ఒక మాస్టర్.
ఎస్. అవును.
ఎప్పుడు నిద్రపోయేటప్పుడు నిద్ర కూడా అద్భుతంగా ఎంజాయ్ చేస్తాడు ఆ నిద్రని, కుంభకర్ణుడు లాగా.
ఎస్.
అంటే జీవితం అంతా కొన్ని సంవత్సరాల పాటు సోమరితనంగా ఉండరు. సోమరితనంగా నువ్వు ఉన్నావు అంటే అర్థం ఏంటి? నువ్వు చాలా అజ్ఞానంలో కూరుకుపోయి ఉన్నావు అని అర్థం. వెంటనే అర్థం చేసుకోవాలి మనం.
ఎస్.
This is the indication. సోమరితనంగా ఉంటున్నాము అంటే జ్ఞానంలో ఉన్నట్లు కాదు, పరాకాష్ఠలో ఉన్నట్లు అది.
ఓకే. అత్యాశ నుంచి మితాశ వైపు.
ఇందాకే మనం చెప్పుకున్నాం అతి అనేది ఎక్కడ ఉండకూడదని.
ఎస్.
అసలు బుద్ధుడు ఫస్ట్ కనుగొన్న సత్యం ఏంటి? ఈ ప్రపంచం అంతా దుఃఖంతో ఉంది అని అనుకున్నాడు.
ఎస్.
ఎందుకు దుఃఖం ఉంది అంటే కనుక కోరిక, సరిగాని కోరికలు, మితిమీరిన కోరికలు, అత్యాశ.
ఎస్.
ఈ అత్యాశల వల్ల ఏమవుతుందంటే తన శక్తిని ఎంతో వృధాగా కోల్పోతూ ఉంటాడు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఆశ ఉండడంలో తప్పులేదు, కానీ అత్యాశ పనికిరాదు. నీకేం కావాలో నువ్వు కోరుకోవడం ఏది తప్పు కాదు. ఒక పది జతల బట్టలు ఉండడంలో తప్పేమన్నా ఉంటుందా ఎవరికన్నా?
తప్పు ఉండదు,
ఒక వెయ్యి జతల బట్టలు ఉంటే
అది అత్యాశ కింద వస్తుంది.
అవసరం ఉంటే ఓకే, నువ్వేమన్నా సినిమా స్టారో లేకపోతే షూటింగ్లో నీకంటే ఓకే, నో ప్రాబ్లం. ఓకే, నువ్వు వాడవు పెట్టవు ఊరికే ఉంటే అంటే నీ ఎనర్జీని కోల్పోతున్నావు కదా అక్కడ.
ఎస్. అంతే.
మన ఎనర్జీని కోల్పోయి ఏ పని చేయకూడదు. చాలామందికి మితిమీరిన ఆశలు ఉంటాయి. కొంతమందికి గోల్డ్ కొంటుంటారు. నీకు ఎంత కావాలో అంత గోల్డ్ వేసుకో. నువ్వు వేసుకోకుండా ఉండని గోల్డ్ కూడా నేను ఎత్తిపెట్టి బ్యాంకర్లలో లాకర్లలో పెట్టాలి అని చెప్పేసి నువ్వు కొంటూ ఉంటే, అరే భయ్, నీ జీవితాన్ని పండించుకోవడానికి ఇతరులకు హెల్ప్ చేయి, ఎవరైనా చదివించు, ఏదైనా సపోర్ట్ చేయి, అవసరమైన వాళ్ళకి ఆ జ్ఞానాన్ని చెప్పడానికి సపోర్ట్ చేయి.
ఎస్.
PMC ఛానల్ ఒకటి ఉంది, దానికి డబ్బులు ఇవ్వు, నీ దగ్గర ఉన్న కొంత డబ్బు ఇవ్వు, సపోర్ట్ చేయి.
ఎస్.
ఎంతోమంది ధ్యానం నేర్చుకుంటారు, జ్ఞానం నేర్చుకుంటారు. నువ్వు ఎతికెళ్ళిపోయి ఎక్కడో పెట్టుకోవడం వల్ల నీ జీవిత కాలానికి సరిపడే డబ్బు పెట్టుకో నువ్వు.
ఎస్.
ఓ వంద జీవితాలకు కావాల్సిన డబ్బునంతా నీ దగ్గర పెట్టుకొని ఏం చేస్తావు? దాన్ని కాపాడుకోవడానికి నీ జీవితం సంకనాగిపోతుంది కదా.
ఎస్.
దాన్ని అత్యాశ అంటారు, ఆశ అంటారు.
ఎస్.
నీ జీవితానికి సరిపడా డబ్బు పెట్టుకో, ఆ రిమైన్ డబ్బుని ఇతరులకు ఇవ్వు, మంచి పనులు చేయి.
ఎస్.
బిల్ గేట్స్ ఎంత మంచి పని చేస్తున్నాడు, ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నాడు.
అవును.
మైకేల్ జాక్సన్ బతికున్నప్పుడు ఎంత డబ్బు ఖర్చు పెట్టాడు.
ఎస్.
మదర్ థెరిసా ఎంత సేవ చేసింది. రతన్ టాటా ఎంత సేవ చేస్తున్నాడు, టాటా గ్రూప్.
ఎస్.
పది మంది ఎదుగుదల కోసం చేయాలి కదా.
అవును.
ఎప్పుడు కూడా అత్యాశల జోలికి పోకూడదు. మితిమీరిన ఆశలు ఎప్పుడు ప్రమాదకరం. ఏదైనా మితంగా ఉండాలి, అప్పుడు నీ ఎనర్జీ సేవ్ అవుతుంది.
ఎస్.
వాటి చేత బాధింపబడవు, హింసింపబడవు.
ఎస్.
అర్థం కాని విషయం ఏంటంటే నీకెంత కావాలో అంతకు మించి ఉందనుకో, దాని చేత నువ్వు బాధించబడతావు. అర్థమవుతుందా? కొన్ని కేసులు వింటే భయం వేస్తుంది. తండ్రి సంపాదించిన ఆస్తి దానికోసం కొడుకులు కూతుర్లు ఎంతకు తెగిస్తారో కొన్ని కథలు వింటే కనుక మతిపోతుంది మనకు.
ఎస్.
అత్యాశతోటి సంపాదించి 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 పెడతారు. వాళ్ళు తినరు, దాన్ని ఎంజాయ్ చేయరు.
ఎస్.
ఆ పిల్లలకి ఇద్దాం అనుకుంటారు, ఆ పిల్లలు ముందే కావాలా అంటారు. ఇద్దరికి చిన్న గ్యాప్ ఏర్పడుతుంది, కొట్టుకు చచ్చిపోతూ ఉంటారు జీవితం అంతా.
ఎస్.
వాడు అనుభవించడు, ఇంకొకటి అనుభవించడానికి లేదు. అది ఏదైనా మితంగా ఉన్నప్పుడు అది ఆనందాన్ని ఇస్తుంది. అతి ఎప్పుడు పనికిరాదు, ఏ విషయంలోనూ పనికిరాదు. నీకు ఎంత కావాలో అంత పెట్టుకో, తప్పే లేదు. కానీ దానికి మించి మితిమీరిన ఆశ ఉండకూడదు, అత్యాశ ఉండకూడదు, దాని జోలికి వెళ్ళకూడదు.
ఎస్.
ధ్యానం ద్వారానే ఆ ఎరుక వస్తుంది, లేకపోతే రాదు.
ఎస్.
కృష్ణమోహన్ అని ఉన్నాడు తాడిపత్రిలో, ఎన్ని కోట్లు ఆయన దానం చేసేది, ఎంత అద్భుతంగా చేస్తున్నాడు ఆ మాస్టరు.
ఎస్.
జ్ఞానం ఉంది కాబట్టి. కృష్ణమోహన్ కన్నా ఆస్తులు ఎక్కువ ఉన్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు భూమి మీద. మరి వాళ్ళందరూ చేయట్లేదే, ఎందుకంటే వాళ్ళ దీవి వాళ్ళ జీవితంలో విశేషమైన ధ్యానం లేదు.
Yes.
కృష్ణమోహన్ జీవితంలో విశేషమైన ధ్యానం ఉంది, అందుకే ఆయన చేస్తున్నాడు.
ఎస్.
రంగనాథరెడ్డి జీవితంలో విశేషమైన ధ్యానం ఉంది, అందుకే ఆయన డబ్బులు ఇస్తున్నాడు.
ఎస్.
రంగనాథరెడ్డి గారు ఆయన కోసం ఏం పెట్టుకునేవాళ్ళు కాదు, ఎప్పుడు ఆల్వేస్ ఎప్పుడు ధ్యాన కేంద్రం గురించి, ధ్యానం చేసే వాళ్ళ గురించి ఆలోచించేవాడు. ఆయన ఏది ఉన్నా అందరి గురించి ఆలోచించేవాడు.
ఎస్.
అలాంటి స్థితి రావాలంటే అంత ఆషామాషేం కాదు. Such a beautiful master Krishnamohan. ఆయనకి ఏం కావాలో అది ఉంచుకొని మిగతా అంతా ఎంతో సపోర్ట్ చేస్తున్నాడు అందరికీ, అన్ని వాళ్ళకి.
Yes.
పిల్లల్ని చదివిస్తాడు, బుక్కులు తీపిస్తాడు, ఎంతోమందిని ఆదరిస్తాడు, ఎంతోమందికి సపోర్ట్ చేస్తాడు వాళ్ళ బిజినెస్ గ్రోత్ల కోసం. ఎంత సహాయ సహకారం. ఈరోజు పిఎంసీ ఉందంటే ఆయనే కారణం. అట్లాంటి వ్యక్తి అలా చేశాడు కాబట్టి ఈరోజు ఇంత డెవలప్మెంట్. చేయకపోతే ఎంత ప్రగతి ఆగిపోతుంది. ఎప్పుడు అత్యాశ ఉండకూడదు. మితిమీరిన ఆశ మనకు చావును తెచ్చిపెడుతుంది తొందరగా.
అపాండిత్యం నుంచి పాండిత్యం వైపు.
ఇది చాలా ఇంపార్టెంట్.
ఎస్.
జ్ఞానం అనేది ఎంతో ఇంపార్టెంట్. ఆ జ్ఞానం తెలియకపోతే ఆ పాండిత్యంలో జీవిస్తాం మనం. ఒక పండితుడు ఎప్పుడు దేనికి శోకించడు, ఒక పండితుడు దేనికి బాధపడడు, భయపడడు, ఏడవడు, దుఃఖించడు. అది అసలైన పాండిత్యం. అంటే నోరు తెరిచి ఊరికే మాట్లాడడం పాండిత్యం కాదు, దాన్ని అపాండిత్యం అంటారు.
ఎస్. ఎస్.
పండితుడు ఎప్పుడు అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానాన్ని కలిగి తాను తెలిసిన జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానంలో జీవిస్తుంటాడు పండితుడు.
ఎస్.
దాన్ని అందరికి బోధిస్తుంటాడు. ఈ ఎరుక మన లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని తట్టి లేపుతుంది, పండితుడిలాగా తయారు చేస్తుంది మనల్ని. ఆ పాండిత్యం నుంచి మనం
సరికాని దృక్పథం నుంచి సరియైన దృక్పథ వైపు తీసుకెళ్తుంది ధ్యానం.
Hundred percent correct. ధ్యానం లేకపోతే మన దృక్పథాలు డిఫరెంట్గా ఉంటాయి.
ఎస్.
ధ్యానం చేసిన తర్వాత మనలో అన్నిట్లో మార్పు వస్తాయి. Not only ఒక దృక్పథంలోనే కాదు, అన్నిట్లోనూ మార్పులు వస్తాయి. అందుకే బుద్ధ భగవానుడు అష్టాంగ మార్గంలో క్లియర్గా సరి అయిన దృక్పథాలు, సరి అయిన అనే పదం వాడాడు.
సరి కాని దృక్పథాలు నుంచి సరి అయిన దృక్పథం వైపు వస్తారు.
పరధ్యానం నుంచి నిత్య జాగృత వైపు.
యా, ధ్యానం చేయని వాళ్ళు ఎప్పుడు గతంలోనో భవిష్యత్తులోనో ఎక్కడో జీవిస్తుంటారు వాళ్ళు. ఆల్వేస్ ఏదో ఒకటి పాస్టో ఫ్యూచరో, ఈ ప్రస్తుతం మాత్రం ఉండరు.
Yes
ఈ ప్రస్తుతంలో మనం జీవించాలంటే నిత్య జాగరూకత ఉండాలి.
ఎస్
అంత ఈజీ ఏం కాదు అది, సాధనతో వచ్చేది.
yes
అది మన అల్టిమేట్ అచీవ్మెంట్. అది నిత్య జాగరూకత, క్షణక్షణ జాగరూకత అంటారు దాన్ని.
ఎస్
ఒక సాధకుడు మాత్రమే అలా ఉండగలడు, మిగతా వాళ్ళకి అది పాసిబుల్ కాదు.
ఎస్
ఎందుకంటే నీ మనసు నిన్ను పక్కదోవ పట్టించేసి ఉంటుంది, వెంటనే క్షణాల్లో పట్టించేస్తుంది.
ఎస్
నీ ఊహకు కూడా అందనంత స్పీడ్గా మాయ నిన్ను పక్కదారి పట్టిస్తుంటుంది. నిత్య జాగరూకతతో, క్షణక్షణ జాగరూకతతో ఈ ప్రస్తుతంలో జీవించగలవు.
yes
దానికి ఎంతో ఎరుక కావాలా. ఆ ఎరుక కావాలంటే ధ్యానం చేయాలి, విశేషంగా స్వాధ్యాయం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి. అప్పుడు మనం దాంట్లో విశేషంగా రాణించగలుగుతాం, ఈ ప్రస్తుతంలో జీవించగలుగుతాం.
ఎస్ ఎస్ Anand గారు, మరి ఎంతో అద్భుతంగా ధ్యానం మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాని యొక్క అడ్వాంటేజెస్ ఏంటి అని చెప్పారు. మరి అలాగే సరికాని ఆలోచన నుంచి సరైన ఆలోచన వైపు తీసుకెళ్తుంది ధ్యానం, సరికాని నెగిటివిటీ నుంచి పాజిటివ్ వైపు తీసుకెళ్తుందని చాలా అద్భుతంగా మరి విపులీకరించి చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాళ బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.